Good morning friends, this is Swapna. So ఈరోజు ఒక ఫెంటాస్టిక్ పర్సన్ మీట్ అవ్వడానికి వచ్చానండి. ఆ పర్సన్ ఎవరో కాదు, చాలా సర్ప్రైజింగ్, మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. So he's the person, one of our celebrity Jabardasth team Kevvu Karthik garu. So చూడాలనుకుంటున్నారా? ఆ సార్కి నేను ఒక ప్రోడక్ట్ ఇచ్చాను. ఆ ప్రోడక్ట్ ఏంటి, ఆ రిజల్ట్స్ ఏంటి అని సార్ ద్వారా తెలుసుకోవాలని ఇక్కడికి వచ్చాను. సో let's see Karthik garu.
Hi, this is Kevvu Karthik. Yes, నేను last 3 months back I glow అనే ప్రోడక్ట్ స్వప్న గారి దగ్గర నుంచి తీసుకున్నాను. ఇది వాడడం మొదలు పెట్టిన తర్వాత నా ఫేస్ మీద ఉన్న బ్లాక్ స్పాట్స్ ఇవన్నీ తగ్గి సో బెటర్ రిజల్ట్స్ వచ్చాయి. ఇంకా వాడుతున్నాను, ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తున్నాయి. సో బ్లాక్ స్పాట్స్ తో పాటు ఆల్మోస్ట్ అంటే స్కిన్ లో గ్లోనెస్ పెరిగింది. సో ఈ రిజల్ట్ నేను చూశాను కాబట్టి వీడియో ఇస్తున్నా, మీరు కూడా వాడండి, 100% రిజల్ట్ ఉంటుంది. Okay, so this the team. So I glow దీంట్లో యాక్చువల్లీ ఇది ఒక బాక్స్, ఇందులో 28 ప్యాకెట్స్ వస్తాయి. ఎవ్రీడే ఫుడ్ తిన్న తర్వాత ఒక 10 మినిట్స్ గ్యాప్ ఇచ్చి తాగితే చాలా మంచి గ్లో వస్తుంది. బాయ్.